ఇటువంటి గ్రామ ఇటువంటి అత్యంత జాగ్రత్త.
గత ఇదే టైం పెట్టిండు, ఇప్పుడు తిరగలే భయానం కంట్రోల్ అయింది.
వాళ్ళు ఒక న్యూస్ పెట్టేసి.
నూతన సంవత్సర వేడుకలకు ఆంక్షలు తప్పవంటున్న పోలీసులు. Drunk and drive, rash drive, open డ్రంకులపై పోలీసుల ప్రత్యేక డ్రైవ్. నూతన సంవత్సర వేడుకలు ప్రశాంత వాతావరణంలో జరుపుకోవాలని, మద్యం సేవించి వాహనాలు నడపొద్దని, ర్యాష్ డ్రైవింగ్, ఓపెన్ డ్రంకులపై ప్రత్యేక నిఘా ఉంటుందని జగిత్యాల జిల్లా ధర్మపురి సిఐ రామ్ నరసింహారెడ్డి అన్నారు.
అందరికీ ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. రేపు డిసెంబర్ థర్టీ ఫస్ట్ ఉంది కాబట్టి దీని గురించి జగిత్యాల జిల్లా ఎస్పీ శ్రీ అశోక్ కుమార్ ఐపీఎస్ గారు మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. రేపు సాయంత్రం ఆరు గంటల నుంచి అర్ధరాత్రి వరకు డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు నిర్వహించడం జరుగుతుంది. ధర్మపురి పట్టణము, తర్వాత ధర్మపురి మండలం, వెల్గటూరు, ఎండపల్లి, బుగ్గారం, గుల్లపల్లి ఈ ధర్మపురి సర్కిల్లో పరిధిలోని మండలాల్లో, ధర్మపురి టౌన్లో డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు ఆరింటి నుంచి అర్ధరాత్రి వరకు నిర్వహించబడును. ధర్మపురి సర్కిల్ పోలీసు వారి సూచనలు ప్రజలకు ఏంటంటే, ముఖ్యంగా డ్రంక్ అండ్ డ్రైవ్ చేయకుండా చూసుకోండి. తర్వాత ఓపెన్ డ్రింకింగ్ అంటే బహిరంగ ప్రదేశంలో మద్యం తాగడము, తర్వాత సైలెన్సర్స్ సౌండ్ చేంజ్ చేసి పోవడము, అతివేగంగా పోవడము వెహికల్ మీద, ఇటువంటి జరగకుండా చూసుకోవాలి. తర్వాత పబ్లిక్ ప్లేస్లో కానీ, తర్వాత రోడ్డు మీద కానీ న్యూసెన్స్ చేయడము, ఇటువంటి చేస్తే మాత్రము చట్ట ప్రకారము చర్యలు తీసుకోబడును. ప్రజలందరికీ మేము చెప్పేది ఏంటంటే, డ్రంక్ అండ్ డ్రైవ్ చేయకుండా, తర్వాత ఆడ్ అవర్స్లో అర్ధరాత్రి బయటకు వచ్చి టూ వీలర్ మీద ర్యాష్గా పోకుండా మీరు తర్వాత మీ పిల్లలను కాపాడుకోవాలని కోరుకుంటూ, ఈ లేకపోతే ఇటువంటి చెప్పినవన్నీ పాటించకపోతే చట్ట ప్రకారం పోలీసు వారు మీ మీద చర్య తీసుకోబడును.